సీనియర్ జర్నలిస్టు, నినాదం దినపత్రిక ఎడిటర్ BIGIRI SRINIVAS ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి. ఈ నెల ఇరవై ఇరవై ఒకటిన అంటే ఇంకొక రెండు రోజుల్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రం, హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో యాభై ఏళ్ల విప్లవ విద్యార్థి ఉద్యమ ప్రస్థానం మీద సదస్సు నిర్వహించబోతున్నారు. అసలు ఆ సదస్సు ఎందుకు నిర్వహించాలనుకుంటున్నారు, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఆ రోజుల్లో అంటే డెబ్బై దశకంలో విప్లవం అంటే డెబ్బైవ దశకం నుండి అంటే మార్క్సిజం వెలుగులో విప్లవ విద్యార్థి సంఘాలు ఏర్పడ్డ రోజులవి. అంటే ప్రపంచవ్యాప్తంగా భూస్వామ్య విధానాలు బలంగా ఉండి ప్రజల్ని దోపిడీకి గురి చేయడం, అణిచివేతకు గురి చేయడం జరుగుతున్న కాలం అది. అంటే అంత అక్షరాస్యత కూడా లేని కాలం. ఆ టైంలో భూస్వాములు అంత చైతన్యం లేని కాలం కూడా. ఆ కాలంలో విప్లవ విద్య విప్లవాల వెలుగులో అంటే మార్క్సిజం వెలుగులో ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అనేక ఉద్యమాలు ప్రేరణతో విప్లవ విద్యార్థి సంఘాలు ఏర్పడ్డాయి. డెబ్బైవ దశకంలో కూడా అలాగే ఈ దేశంలో మార్క్సిజం చైతన్యం రావడం, ఆ వెలుగులో విప్లవ విద్యార్థి సంఘాలు రావడం జరిగింది. విప్లవ విద్యార్థి సంఘాలు చేసిందేంటి? గ్రామాల్లోకి వెళ్ళడం, ప్రజల్ని చైతన్యం చేయడం, ప్రజా సమస్యల మీద పరిష్కారం దిశగా పోరాటాలు చేయడం, చైతన్యాన్ని అందించడం, ఇవన్నీ చేసినాయి ఆ రోజు. అంటే మంచి పనులేగా చేసినాయి. అంటే త్యాగాలు చేయడం, ప్రజల్లోకి వెళ్ళడం, తమ కాలాన్ని వెచ్చించి చేయడం, విద్యా విధానంలో మార్పుల కోసం ప్రయత్నం చేయడం, ఇవన్నీ కేవలం విద్యా విధానంలో మార్పుల కోసమే ఆ రోజు విప్లవ విద్యా సంఘాలు పనిచేయలేదు. సో ఒక ఒక సామాజిక మార్పు కోసం, సామాజిక చైతన్యం కోసం పనిచేసిన కాలం అది గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని భావించడం అంతే. అంటే ఇప్పుడు కాలేజీలో గెట్ టుగెదర్లు అవి పెట్టుకుంటారు కదండి, పూర్వ విద్యార్థులందరూ కలుసుకొని వాటి అన్ని ఒకసారి మననం చేసుకోవడం. అట్లనే విప్లవ విద్యార్థి ఆ కాలంలో జరిగిన మంచి మంచి చెడులు పాత వాళ్ళు కలుసుకోవడం, దాని గురించి ఒక చర్చ చేసుకోవడం, ఇట్లాంటివి చేయడం కోసం జరిగింది. అంటే ఒకసారి మన దాన్ని ఒక బుక్గా తీసుకురావడానికి కూడా మన వాళ్ళు ప్రయత్నం, పూర్వ విద్యార్థులు ప్రయత్నం చేస్తున్నారు. జరిగిన మంచిని పంచుకోవడం, ఆ మంచిని ఆ సమాజానికి అందించడం, ఇట్లా ఈ ఉద్దేశంతో చేయడం జరుగుతున్నది.
డెబ్బై ఎనభైవ దశకంలో దాదాపు విప్లవ విద్యార్థులు చాలా తీ చాలా పెద్ద ఎత్తున పనిచేశారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అప్పుడు ముమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాదాపు అన్ని కాలేజీల్లో విప్లవ విద్యార్థులు ప్రధానమైన భా భాగస్వామ్యం ఉన్నారు విద్యార్థి సంఘాల్లో. అప్పుడు ఒక్క విద్యార్థుల మీదనే కాకుండా సమాజం మీద ఎలాంటి ప్రభావం చూపించారు?
సమాజం మీద అనేక సమాజంలో ఉన్న అనేక అసమానతల మీద విప్లవ విద్యార్థులు పనిచేశారు. విప్లవ విద్యార్థులు విప్లవ విద్యార్థులు మార్క్సిజం మార్క్సిజం ఏం కోరుకుంటుంది? సమ సమాజం, దోపిడీ పీడనలకు విరుద్ధంగా వ్యతిరేకంగా సమాజం బాగుండాలని కోరుకుంటుంది. కాబట్టి ఆ వెలుగులో పనిచేస్తున్న విద్యార్థి సంఘం కనుక ఒక సిద్ధాంత ప్రాతిపదికన పుట్టిన విప్లవ విద్యార్థులు కనుక సమాజంలో ఉన్న అనేక రుగ్మతల మీద ఫైట్ చేశారు. ఓ పక్క రైతాంగ సమస్యల మీద, కుల సమస్యల మీద, అన్నిటి మీద పనిచేశారు. దోపిడీ దోపిడీ వ్యతిరేకంగా అంటే ఆ రోజుల్లో భూస్వామ్య విధానం, దొరల పెత్తనం తెలంగాణ జిల్లాలో బాగుంటుండే, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు ఉంటుండే. సో వాటి మీద కూడా విద్యార్థులు చైతన్యమై గ్రామాలకు తరలండి లాంటి ప్రోగ్రాలను తీసుకొని గ్రామ ప్రజల్లో మమేకమై చైతన్యపరిచిన సందర్భాలు ఉన్నాయి.
ఆ రోజు ప్రధానంగా విద్యార్థి ఉద్యమాల్లో విప్లవ విద్యార్థి సంఘాలు ఎవరిని ఎదుర్కోవాల్సి వచ్చింది?
ఇంకా భూస్వాములను, డబ్బున్న వాళ్ళను ఎదుర్కోవాలి.
అంటే విద్యార్థి సంఘాల్లో
విద్యార్థి సంఘాలు అంటే ఇప్పుడు ఆ రోజుల్లో ఉన్న సంఘాలు విప్లవ విద్యార్థి సంఘాలు ఒక పక్క, అంటే పీడిఎస్, ఆర్ఎస్యు ఇట్లాంటి ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ లాంటివి కూడా ఉన్నాయి. అంటే కమ్యూనిజం వెలుగులో పనిచేస్తుంది. అట్లనే వీళ్ళందరూ జనరల్గా అసమానతలకు వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేయడం అని అంటే పేద ప్రజల పక్షాన్ని నిలబడడం, దోపిడీ దోపిడీదారులకు వ్యతిరేకంగా డబ్బున్న అంటే డబ్బు ఉండడం అంటే ఏదో చేసే సంపాదించే పరిస్థితి ఉంటుంది కనుక బాగా విపరీతంగా ఇట్లాంటి భూస్వామ్య విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేసినప్పుడు విద్యార్థి సంఘాలు కూడా కాలేజీల్లో ఈ ఈ సెక్షన్ అంటే మనం ఏ దేనికైతే వ్యతిరేకంగా పో పోరాటం చేస్తున్నామో ఆ సెక్షన్కి సంబంధించిన విద్యార్థి సంఘం ఏబీవీపీ లాంటిది కూడా ఉంటాయి. ఏబీవీపీలో ఆ రోజు ఏబీవీపీలో ఉండే వాళ్ళందరూ నైంటీ పర్సెంట్ భూస్వాముల పిల్లలు వీళ్ళే ఉండేటి. ఎన్ఎస్సీ లాంటివి ఉన్నాయి కానీ అదో పద్ధతి సాంప్రదాయ సంఘంలో దాని అట్లా పనిచేసేది. ఏబీవీపీ లాంటి వాటితో ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉండేది. సేమ్ సామాజిక చైతన్యం వైపు ప్రజల్లోకి మమేకం కావాలి అనే ఫీలింగ్తో విద్యార్థి సంఘం గ్రామాల్లోకి వెళ్ళింది కనుక సేమ్ టైం భూస్వాములతో కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. భూస్వాముల పక్షాన ఉన్న ప్రభుత్వాలతో కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది.
విద్యార్థులు తమ చదువు, తమ సమస్యల మీదనే కాకుండా ఇతర సమస్యలు పట్టించుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
అంటే విద్యార్జన అనేది ఆహ్, పుస్తకాల చదివే కాదు కదా! విద్య మనం యాక్చువల్‌గా విప్లవ విద్యార్థి సంఘాలు కోరుకునేది ఏంటి? శాస్త్రీయ విద్యా విధానం కావాలని కోరుకుంటాం. శాస్త్రీయ విద్యానం అంటే మనిషి జీవనం ఎలా ఎలా ఉంటుంది, ఏమున్నది దాన్ని దాన్ని అనుసరించి విద్యా విధానం ఉండాలి అని, మనం బతికే బతుకు రూపం కలిగేలా దర్పణంలాగా మన విద్యా విధానం ఉండాలని కోరుకుంటాం. సో విద్యా విధానం అని అంటే పుస్తకాల్లో సాంగ్ ఇవే ఇవే కాదు కదా! విద్యార్థులు చైతన్యమే. మార్క్సిజం వెలుగులో మార్క్సిజం వెలుగులో ఏర్పడ్డాయి కనుక, మార్క్సిజం చదువుకున్న విద్యార్థులు ఉన్నారు కనుక, ఆ స్ఫూర్తి పేద ప్రజల వరకు, పీడన వైపు వెల్ పీడన గురవుతున్న ప్రజల వైపు.
దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళు విద్యార్థి సంఘాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా తీవ్రంగా విద్యార్థి సంఘాలు పనిచేసినాయి. సమాజం మీద, విద్యా వ్యవస్థ మీద, కళాశాలల మీద, స్కూళ్ళ మీద చాలా తీవ్రమైన ప్రభావం చూపించాయి. అలాంటి విద్యార్థి సంఘాలు ఈరోజు కనుమరుగయ్యే పరిస్థితి ఎందుకు వచ్చింది?
విద్యార్థి సంఘాలు, విప్లవ విద్యార్థి సంఘాలు కనుమరుగయ్యే పరిస్థితి మొత్తానికే ఉంది అని నేను అనుకో అనుకోవట్లేదు. ఎందుకంటే ఒక ప్రాతిపాదికన పనిచేసిన సంఘాలు వేరే పేరు మీద పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. అంటే సందర్భాన్ని బట్టి ఇప్పుడు తెలంగాణ ఉద్యమం వచ్చింది సమయం, తెలంగాణ ఉద్యమం వచ్చింది, తెలంగాణ పేరిట అనేక సంఘాలు పనిచేసినాయి. ఇట్లా పని చేస్తూనే ఉన్నాయి విద్యార్థి సంఘాలు, పని చేయకుండా ఏం లేదు, ఇప్పటికీ పనిచేస్తూనే ఉన్నాయి.
ఇప్పుడు ఇక విప్లవ విద్యార్థి సంఘాలన్నీ మార్క్సిజం వెలుగులో పనిచేశాయని చెప్తున్నారు. ఇప్పుడు మార్క్సిజానికే కాలం చెల్లిందనే ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారు చాలామంది. దాని మీద మీ అభిప్రాయం?
మార్క్సిజాన్ని కాలం చెల్లడం అనేది అనే భావన మూర్ఖత్వం. సమాజంలో దోపిడీ పీడన ఉన్నంతసేపు మార్క్సిజం బతికే ఉంటుంది. మార్క్సిజం మూలమే దోపిడీ పీడనలకు వ్యతిరేకమైనది. సో అది అది ఉన్నంతసేపు మార్క్సిజం కనుమరుగు కావాలంటే ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ దోపిడీ పీడనలు కనుమరుగు కావాలి. వాటి వైపు ప్రభుత్వాలు ప్రభుత్వాలు పనిచేయాలి. అప్పుడు మార్క్సిజం అనేది కనుమరుగు.
ఇప్పుడు మీరు ఈ రెండు రోజులు సదస్సు జరుపుతున్నారు కదా, దాదాపు యాభై ఏళ్ల చరిత్ర అంటే అరవై ఏళ్ల పై ఉన్న వాళ్ళు, నలభై యాభై ఏళ్ల పై ఉన్న వాళ్ళే ఉంటారు. ప్రస్తుత విద్యార్థులు అయితే ఎవరు ఉండే అవకాశం లేదు. ఉన్నదా ఆ విధమైన అవకాశం ఏమైనా ఉన్నదా?
ప్రస్తుత విద్యార్థులు పాల్గొనే అవకాశం లేదు. మేము మేము పెట్టిందే పూర్వ విద్యార్థుల సభ. పూర్వ విద్యార్థుల ఆ రోజుల్లో ఏం జరిగినాయి అనే దాన్ని ఒక బుక్ రూపంలో వస్తున్నాం. మా సభలో పాల్గొనే వాళ్ళందరూ పూర్వ విద్యార్థులే. సభే పూర్వ విద్యార్థులు. ఈ ఈ విద్యార్థులను మేము ఇన్వైట్ కూడా చేయట్లేదు.
ఈ సభ ద్వారా సమాజానికి ఏమైనా చెప్పదలుచుకున్నారా? ఓన్లీ జ్ఞాపకాలు పంచుకోవడమే?
జ్ఞాపకాలు మాత్రమే. మేమేం మేమేం చే దాని గురించి ఆ సభ నుండి సమాజానికి చెప్పాల్సింది ఏం లేదు. మీడియా ఏమన్నా మా భావాలు మీడియా ద్వారా బయటికెళ్తే దాని నుండి మేము మంచే మంచే డిస్కషన్ చేసుకుంటాం కనుక మేము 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 తీసుకొచ్చే వక్తలు కావచ్చు, ఉపన్యాసకులు కావచ్చు, వాటి మీడియా ఎట్లా మీడియాకు ప్రవేశం ఉంది కనుక మీడియా ద్వారా అవి ఏమన్నా వెళ్ళినా అవి సమాజానికి ఉపయోగపడే అంశాల మీదనే చర్చ జరుగుతుంది. సమాజంలో త్యాగాలు చేసిన చరిత్ర, సమాజంలో ఉన్న రుగ్మతలను మా రూపుమాపడానికి జరిగిన ప్రయోజనాలు కానీ, ఆ రోజుల్లో జరిగిన పోరాటాలు కనుక వాటి ద్వారా మీడియాకు మీడియా ద్వారా ఏమన్నా వెళ్తే వెళ్తుంది తప్ప మేమేం పిలిపించట్లేదు, ఏం లేదు. జస్ట్ మాది పూర్వ విద్యార్థుల సమ్మేళనం, పూర్వ విప్లవ విద్యార్థుల ఆ రోజుల్లో జరిగిన వాటిని మననం చేసుకోవడానికి జ్ఞాపకాల తలపోత వలపోత లాంటిది తప్ప ఇంకేం లేదు దాంట్లో.
ఇట్లా పూర్వ విద్యార్థుల జ్ఞాపకాలైనా వేరే వక్తలు ఇంకెవరైనా వస్తున్నారా? వేరే స్టేట్స్ నుంచి కానీ ఇక్కడ కానీ ఇంకా ప్రొఫెసర్లు కానీ అట్లా వక్తలు ఎవరైనా వస్తారా?
ఆ రోజుల్లో విప్లవ విద్యార్థుల విప్లవ విద్యార్థి సంఘాల్లో పనిచేసిన వాళ్ళు కావచ్చు, విప్లవ విద్యార్థులు ఉన్నవాళ్ళు, లేకపోతే ఆ విప్లవ విద్యార్థుల భావాలకు అనుగుణంగా ఉన్న మేధావులను కావచ్చు పిలవడానికి చేస్తున్నాం. అంటే మేము ఒక పండుగలాగా చేసుకుంటున్నాం అండి దీన్ని. ఒక పూర్వ విద్యార్థుల పండుగ పండగ ఏమో ఒక పండగలాగా చేసుకుంటాం. కాబట్టి మేము పండుగ చేసుకునేప్పుడు మాకు సంబంధించిన మా భావాలకు సంబంధించిన మేధావులను పిలుచుకొని మాట్లాడుకోవడం జరిగింది.
ఓకే అండి శ్రీనివాస్ గారు, మీ ఇరవై ఇరవై ఒకటి యాభై ఏళ్ల విప్లవ విద్యార్థి సదస్సు జయ విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. Thank you.
Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.